కన్ను పోయేటంత కాటక పెట్టొద్దన్నది గిసొంటోళ్ళని చూసే కావచ్చు. ఇంట్లో పెట్టిన వినాయకునికి ఐదు తులాల బంగారు గొలుసేసి మురిసిర్రు, మర్చిపోయి నిమజ్జనం చేసిర్రు. అటెంక యాదికొచ్చి స్వామి నీ విగ్రహాన్ని నిమజ్జనం చేసినాం గాని ఏమనుకోకు, బంగారు గొలుసును కాదని నాలుకే కరుసుకున్నారు. హైదరాబాద్ హస్తినాపురంలో అయింది ఈ ముచ్చట. హస్తినాపురంలో ఉండే ఈ ఇంటోళ్ళు మంచిగా మూడొద్దులు ఇంట్లో దేవుని పెట్టుకున్నారు. ఇక వినాయకుని మెడల ఐదు తులాల బంగారు గొలుసేసి మురిసిర్రు. కానీ నిమజ్జనానికి పోయేటప్పుడు తీసుడు మరిసిర్రు. ఇక మూడొద్దుల తర్వాత విగ్రహాన్ని తీసుకుపోయి మాసాబు చెరువులో నిమజ్జనం చేసి వచ్చిర్రు. ఇక ఇంటికి వచ్చినాక అయ్యో మన మతి మండ విగ్రహం మెడల బంగారు గొలుసు చేస్తే అట్లనే నిమజ్జనం చేసి వస్తే ఇప్పుడు ఎట్లా అని గావర గావర అయిపోయి మళ్ళా చెరువు కాడికి ఉరికిర్రు. విగ్రహాలు నిమజ్జనం చేయిస్తున్న మున్సిపాలిటీ సిబ్బందులకు చెప్పిర్రు. ఇక వీళ్ళ ఇబ్బందిని అర్థం చేసుకున్న వాళ్ళు జేసీబీ తోటి నీళ్ళల్లో ఉన్న విగ్రహాన్ని బయటకు తీసిర్రు. వీళ్ళ నశివు మంచిగుండి విగ్రహం మీద గొలుసు అట్లనే ఉన్నది. ఇక నీళ్ళల్లో ఏం జారిపోలే. గొలుసు దొరకంగానే వాళ్ళ ముఖాలు గణపతి మండపంలో పెట్టిన పెద్ద లైటు లెక్కనే ఎలిగిపోయినాయి. ఇక గొలుసు పోయిందని చెప్పంగానే సీదరైపోకుండా తీసిచ్చిన సిబ్బందులకు thanks చెప్పబట్టిరిగా.